శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా 10 రోజుల పాటు భక్తుల నీరాజనాలందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు గంగ ఒడికి చేరాడు. నిమజ్జనానికి తరలివచ్చిన 70 అడుగుల ఎత్తున బడా గణేష్ను చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. వేలాది భక్తుల జయజయ ధ్వానాల మధ్య మహాగణపతి గంగమ్మ ఒడికి చేరారు.
గణపతి బప్పా మోరియా అంటూ 10 రోజుల పాటు ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలు మారుమోగాయి. ప్రపంచంలోనే భారీ మట్టి గణపయ్యను దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు ఖైరతాబాద్కు బారులు తీరారు. ఆదివారం ఒక్కరోజే 3 లక్షల మందికి పైగా స్వామివారిని దర్శించుకున్నట్టు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెల 7న వినాయక చవితి నాడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించారు. 10 రోజుల పాటు భక్తులకు నయనానందకరంగా దర్శనమిచ్చిన స్వామి గంగ ఒడికి చేరాడు.
రక్ష నీవే దక్ష నీవే గణేశ, నీవే రక్ష నీవే దక్ష నీవే గణేశ. గం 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 గణేశ, గం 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 గణేశ. గజానన గణాధిప వినాయక గజకర్ణక గం గం గణేశ గం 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 గణేశ.
ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు కన్నుల పండుగగా దర్శనమిచ్చిన స్వామి గంగమ్మ ఒడికి చేరాడు. నిన్న భక్తులకు దర్శనాలని నిలిపివేసిన ఉత్సవ కమిటీ సభ్యులు మండపాలను తొలగించారు. వినాయక నిమజ్జనంలోని కీలక ఘట్టమైన శోభాయాత్ర జరిగే ప్రాంతంలోని చెట్ల కొమ్మలను జీహెచ్ఎంసీ సిబ్బంది సహకారంతో తొలగించారు. మచిలీపట్నానికి చెందిన టస్కర్ 2 రోజుల క్రితమే ఖైరతాబాద్కు చేరుకోగా భారీ గణనాథుణ్ణి మండపం నుంచి రాత్రి 2 గంటలకు టస్కర్ పైకి చేర్చారు. రాత్రి సుమారు 10 గంటలకు గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించి మహాహారతి ఇచ్చారు. అనంతరం కలశాన్ని కదిపి పూజా కార్యక్రమాన్ని ముగించి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని భారీ క్రేన్ సహాయంతో టస్కర్ పైకి చేర్చారు.
ఇంటింటా సంతోషమే సుఖ శాంతులే కురిసేనులే.
గణపతిని టస్కర్ పైకి చేర్చిన తర్వాత వెల్డింగ్ పనులకే దాదాపు 4 గంటల సమయం పట్టింది. ఉదయం 6:30 గంటల తర్వాత శోభాయాత్రగా బయలుదేరిన గణనాథుణ్ణి వేలాది భక్తుల జై జై ధ్వానాల మధ్య ఎన్టీఆర్ మార్గులోని 4వ నెంబర్ క్రేన్ వద్ద నిమజ్జనం చేశారు.
గజానన గణాధిప వినాయక గజకర్ణక గం గం గణేశ గం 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 గణేశ. విజయ కారణం నువ్వంట, విఘ్ననాశనం నువ్వంట, సిద్ధి బుద్ధి నీతోనే.